ప్రత్యేకంగా ఒక అప్లికేషన్ రిలీజ్ చేసి అందరి ద్వారా అప్లికేషన్ తీసుకుని దాని మీద ఎంక్వైరీ చేస్తున్నాం. రైతు బంధుని రైతు భరోసా పదిహేను వేలు పెంచుతామన్న వారు వాస్తవం.
ఓకే.
ఉద్యోగాలు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నాం. ఆల్రెడీ ఇప్పుడు ఇరవై వేల పైచీలకు ఉద్యోగాలు భర్తీ చేశాము. ఉద్యోగ సమస్యల్లో ఉన్న చిన్న చిన్న సమస్యలు తీసేసాము.
అవి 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 కూడా గత ప్రభుత్వ హయాంలో.
ఇన్ చెప్ నేను చెప్తాను నాన్న ప్లీజ్. పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనేక అవినీతిమైపోయి ఒక్క పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా ఒక్క ఎగ్జామ్ పెట్టలేకపోతే పబ్లిక్ సర్వీస్ కమిషన్ మొత్తం ప్రక్షాళన చేసి ఒక నిజాయితీపడిన అధికారిని పెట్టి ఈరోజు పబ్లిక్ సర్వీస్ కమిషన్ ముందు తీసుకెళ్తాం. దానికి యూపీపీఎస్సీ ద్వారా మార్గదర్శకాలు సూత్రాలు తీసుకున్నాం. ఇంకా మేడిగడ్డ కాళేశ్వరం ప్రాజెక్ట్కి వచ్చినప్పుడల్లా ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా దీని మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తామని చెప్పారు అసెంబ్లీలో. దీని మీద మనం వెళ్ళి మిమ్మల్ని విజిట్ చేద్దాం, అప్పుడు మళ్ళీ చూడనీలేదు ప్రాజెక్టు, చూస్తే అరెస్టులు చేశారు, అక్కడ పోనీలేదు. ఈయన మానసపుత్రిక అంత గ్రేట్ అన్నప్పుడు ఎక్కడికి పోనీలేదని చెప్పి ఆపాం. ఆ రోజు ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఒక పక్క నుంచి కేటీఆర్ గారు ఏమన్నారు, మా RAHUL GANDHI గారు చూస్తే చిన్న గీత పడింది, స్లాబ్ స్లాబ్ జాయింట్ ఉంది, జాయింట్ ఉన్న స్లాబ్ చూడటానికి అని ఇష్టమైన నోటుకు వచ్చిన భాష వాడారు ఆ రోజు.
అవును అవును.
ఈ రోజు పగుళ్ళు పోయి నెర్లిచ్చిపోయింది కిందంతా, ఇంత ఇంత ఒక మనిషి పాటి అంత పగుళ్ళు వచ్చినాయి. ఇవన్నిటి మీద జ్యుడిషియల్ ఎంక్వైరీకి ముఖ్యమంత్రి గారు వేశారు. కిషన్ రెడ్డి గారు బీజేపీ వారు నిజాయితీ ఉంటే జ్యుడిషియల్ ఎంక్వైరీకి హైకోర్టు జడ్జితో మారి సుప్రీంకోర్టు ద్వారా మాకు ఒక మంచి జడ్జిని ఇవ్వండి. మీరు సిబిఐకి ఏమైనా ఎందుకు రాస్తున్నారు? గతంలో మా పిసిసి అధ్యక్షులు పార్లమెంట్ సభ్యులు మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులుగా ఉన్న టైంలో అనేక ఆరోపణలు చేసి కిషన్ రెడ్డి గారిని కిషన్ రెడ్డి గారిని అరే రండగా అని తిట్టారు. ఇదే సీఎం.
ఓకే ఓకే.
అప్పుడు చెప్పారు, సార్ మేము మేము ఇస్తాం మేము ఇస్తాం మీకు, మేము ఆధారాలు ఇస్తాం, మీరు కిషన్ రెడ్డి అన్న మీరు ఎంక్వైరీ చేయండి అన్న, కేంద్ర ప్రభుత్వాన్ని ఆదేశించండి అన్న అన్నారు.
ఒక్క నిమిషం అండి, ఒక నిమిషం, నేను మాట్లాడుతూ ఒక్క నిమిషం అండి,
ఆ రోజు చేయలేకపోయారు. ఆ రోజు మీరు కవిత మీద ఆరోపణలు వచ్చినా మీరు కవితను తప్పించారు. మేము ఒకటి చెప్తున్నాం, ఈ రోజు కూడా సిబిఐ పెడితే సిబిఐ జిఎం సంస్థలు సిబిఐ ద్వారా ఈడీ ద్వారా ఈ రోజు దేశంలో అనేక ప్రాంతీయ పార్టీల్ని నీళ్లు తాపిస్తారు వీళ్ళు. ఒక పక్క నుంచి వీళ్ళకి ఫ్రెండ్గా ఉన్న శివసేన చీల్చిపడేసి ఈరోజు శివసేన పార్టీ బాల్ ఠాకరే పెట్టిన పార్టీ, ఉద్ధవ్ ఠాకరే
ఒక్క నిమిషం అండి. మీరు సబ్జెక్ట్ డైవర్ట్ చేస్తున్నారు,
మహేందర్
పెట్టిన పార్టీ.
సబ్జెక్ట్ డైవర్ట్ చేస్తున్నారు,
రెడ్డి ఒక నిమిషం ఒక ఒక
ఇన్నా కంప్లీట్ చేయనన్నా
సబ్జెక్ట్ డైవర్ట్ చేస్తున్నారు. ఇక్కడ
నిమిషం ఒక నిమిషం
ప్లీజ్
కాళేశ్వరం ప్రాజెక్టు
మహేందర్ రెడ్డి గారు.
అన్న, let me complete let me complete please please.
మేడిగడ్డ గురించి, సబ్జెక్ట్ గురించి మాట్లాడండి, దాని గురించి మాట్లాడండి, అది వేరే సబ్జెక్ట్ ఉంటుంది.
అయితే అలాంటి పార్టీ నాశనం చేశారు. అక్కడ శరద్ పవార్ పార్టీ నాశనం చేశారు. ప్రతి పార్టీ ఇక్కడ స్టాలిన్ ఏడిపిస్తారు. మీరు సిబిఐ వంక పెట్టుకొని కేసీఆర్ కూడా లొంగ తీసుకొని రేపు పార్లమెంట్ ఎన్నికల్లో పొత్తు పెట్టుకొని మీరు ఇదే ప్లాన్ ప్రకారం మేము ఒకటే
అంటే మీరు మీరు మీరేం చెప్
ఒక్క నిమిషం సీనన్న, సీనన్న ఒక్క నిమిషం, సీనన్న, సీనన్న,
అడుగుతున్నాం, ఈ ఈ మీ బుట్టలో మేము బలం, బీజేపీ అన్న బీజేపీ
ఒక నిమిషం ఒక నిమిషం ఒక ఓకే అర్థమైంది
సీనన్న
బుట్టలో మేము బలం,
అర్థం అర్థమైంది.
ఒక్క నిమిషం, ఒక అవకాశం ఇవ్వండి సీనన్న, ఒక్క అవకాశం ఇవ్వండి సీనన్న,
బీజేపీ కూడా చెప్తా కిషన్ రెడ్డి గారికి, మీ బీజేపీ నాయకులు చెప్తాం, మీకు నిజాయితీ ఉంటే నిజాయితీ ఉంటే
ఒక్క నిమిషం. ఓకే ఓకే ఓకే.
ఒక్క నిమిషం సీనన్న.
ఫస్ట్ కవితను అరెస్ట్ చేయండి.
నిజాయితీ మా మా నిజాయితీ గురించి మీరు చెప్పాల్సిన అవసరం లేదండి.
రెండో పాయింట్, ఇమ్మీడియట్లీ మాకు జ్యుడిషియల్ ఎంక్వైరీకి అనుమతి చేయండి.
మీ నిజాయితీ ఏందో చెప్పండి. మీ నిజాయితీ మీ వీడియో చూపులు పెట్టమంటారా?
సిబిఐకి ఇయ్యం, జ్యుడిషియల్ ఎంక్వైరీ చేద్దాం, సిబిఐ గారు జ్యుడిషియల్ ఎంక్వైరీ న్యాయ.
వీడియో చూపులు.